దేవుడు అబ్రహాముతో ఏమంటున్నాడు? నువ్వు నా మాట విన్నావు కదా అబ్రహాము, నా మాట విని నీకున్న ఒక్క కుమారుణ్ణి కూడా నా కోసం ఇవ్వడానికి వెనుక తీయలేదు. అందుకనే ఇదిగో నేను మరలా నీకు జ్ఞాపకం చేస్తాను, నీవు నా మాట విన్నావు గనక భూలోకములోని జనములన్నీ, ఒకరు కాదు ఇద్దరు కాదు, జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదించబడును. ఈరోజు మనుషులందరికీ దేని వల్ల ఎందుకు తెలుసా? వేదన, కష్టాలు, దుఃఖాలు, ఆయాసాలు, అన్ని రకాలైనటువంటి విపత్తులు. ఎందుకంటే దేవుని మాట వినకపోవడం వలన. దేవుని మాట వినే కుటుంబాలుగా ఉంటే, దేవుని మాట వినేటువంటి ప్రజలుగా మనం ఉంటే మన కుటుంబాలు ఆశీర్వాదముగా ఉంటాయి. అనేకులకు ఆశీర్వాదకరమైనటువంటి స్థానాన్ని దేవుడు నీకు నాకు ఇస్తాడు. అబ్రహాము దగ్గర ఏమి లేదు, కేవలం ఆయన దగ్గర ఉంది ఒకటే విశ్వాసం. దేవుని మాట కొరకు ఏదైనా సరే చేస్తాడు ఆయన. అందుకే దేవుడు నీ సంతానము వలన భూలోకపు జనములన్నీ ఆశీర్వదించబోతున్నాను. మళ్ళా ప్రమాణం దేని మీద చేశాడంటే ఆయన నా తోడని. అంటే దేవుడు తన మీద తానే ప్రమాణం చేశాడంటే ఇక ఆ మాట చరిత్రలో 100కు 100% నెరవేర్చబడుతుంది. గట్టిగా చప్పట్లు కూడా దేని మీద పరచు.